గోధుమ గింజ చావకపోతే మొక్క రాదు. అలాగే మనిషి చనిపోయిన తర్వాతే తన ఆత్మ పరలోకానికి వెళ్తుంది. ఆ విధంగా రాముని దేవుడు పిలుచుకున్నాడు. తన శేష జీవితాన్ని తన బంధువుల కొరకు, తన ఇంటి వారి కొరకు, తన ప్రజల మధ్య ఎంతో గౌరవాన్ని, మర్యాదని సంపాదించుకున్నాడు, పేరు సంపాదించుకున్నాడు. చాలామంది అంటుంటారు, ఎంత బ్రతుకు బ్రతికినా పేరు సంపాదించుకో. కాబట్టి ఆ పేరు సంపాదించుకున్నాడు. అతను చెడ్డవాడని ఎవరూ అనరు. ఇంత ఘనంగా సత్కార్యం జరుగుతూ ఉన్నదంటే ఆయన ఎంత మంచోడని మీరు అందరూ వచ్చారు. కాబట్టి మరణం అందరికీ వస్తుంది. మంచిగా బ్రతకండి, ఎదుటి వాళ్ళకి సహాయపడండి. ఈ భూమి మీద ఏది శాశ్వతమైనది లేదు, మనందరమే చనిపోతాము. కాబట్టి ప్రతి ఒక్కరికి మరణం వస్తుంది. కాబట్టి ఎదుటి వాళ్ళు ఏడిపించడం, ఎదుటి వాళ్ళు బాధ పెట్టడం, ఎదుటి వాళ్ళు హింసించడం అది మంచిది కాదు. ఎప్పుడైనా సాటివాడికి సహాయం చేయండి, బ్రతుకున్నంత వరకు మేలు చేయండి, కీడు చేయకండి. కాబట్టి అందరికీ మరణం వస్తుంది. భూ సంబంధమైన మనుషుడు భూమి మీద తన జీవితాన్ని ముగించుకొని ఇక్కడ ఎప్పుడైతే ముగించుకున్నాడో అక్కడ స్టార్ట్ అవుతుంది అతని జీవితం, అక్కడ మొదలవుతుంది. ఈ విషయం చాలామంది ఏమనుకుంటారంటే జాన పట్టడు కొరకే ఈ బ్రతుకు అంటారు. కొంతమంది కోటి విద్యలు కూటి కొరకే అంటారు. యేసుక్రీస్తుని నమ్ముకున్నటువంటి వారికి నరకము నుండి తప్పించబడతారు, పాతాళం నుండి తప్పించబడతారు. యేసుక్రీస్తుని నమ్ముకున్నటువంటి వారికి మరి ఈ భూమి మీద యాత్ర ముగించుకొని అక్కడికి వెళ్ళేసరికి దేవదూతలు స్వాగతంతో ఆయన తీసుకుని వెళ్తారు మీదకి. క్రైస్తవ జీవితానికి చూసారా ఎంత సంతోషంగా, ఒక వివాహమైనప్పుడు కూడా ఇలా జరిగిందో లేదో నాకు తెలియదు, కానీ ఈరోజు అంత సంతోషంతో, అంత ఆనందంతో తన యాత్ర ముగించుకొని ప్రజలందరి ముందు నుంచి ఆయన కదిలి వెళ్ళిపోతున్నాడు. కాబట్టి ప్రియులారా, దేవుని బిడ్డలారా, ఆదికాండంలో దేవుడు మాట్లాడుతున్నాడు. ఈ మరణం ఎలాగొచ్చిందంటే, ఆదాము దేవుడు తినొద్దన్న పండు తిన్నాడు, దానివల్ల మరణం సంప్రాప్తమయ్యింది. తర్వాత యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత ఆ మరణం నుండి విడిపించి మనల్ని అందరినీ కూడా పరలోక రాజ్య వారసులుగా చేయడానికి యేసు ప్రభు వారు వచ్చారు. ఎవరైతే యేసుక్రీస్తు నమ్ముకుంటారో వాళ్ళందరికీ నిత్య జీవము, పరలోకాన్ని ఇవ్వడానికి యేసు ప్రభు వారు ఈ భూమి మీదకి వచ్చారు. నమ్మితే చాలు, మీరేమి ఇవ్వక్కర్లేదు. ఆయన యందు విశ్వాసం ఉంచితే, ఆయన మీద నమ్మకం ఉంచితే మీరు రక్షించబడతారు, పాతాళం నుండి అగ్నిగుండం నుండి తప్పించుకుంటారు. నరకానికి వెళ్ళిపోవలసిన సమయంలో భార్యాభర్తలు ఇద్దరు బాప్తీసం తీసుకున్నారు. చాలా అదృష్టవంతుడు రాము. కాబట్టి ప్రియులారా, దేవుని బిడ్డలారా, రాము ఈ లోకాన్ని ముగించుకొని, యాత్ర ముగించుకొని పరదేశం వెళ్ళిపోతున్నందుకు మీరు బాధపడకండి. రాము ఈరోజు ఒక మెసేజ్ ఇచ్చాడు మనకి, నాకు వచ్చిన చావు అందరికీ వస్తా, జాగ్రత్త, మీరందరూ భూమి మీద బతుకుతున్నారు, ఎదుటి వాళ్ళు బాధ పెట్టకండి, ఏడిపించకండి, ఎదుటి వాళ్ళకి ఎవరికి నష్టం తేకండి, మంచి బ్రతుకు బ్రతకండి అని చెప్పి ఒక మెసేజ్ ఇచ్చేశాడు.